చేయబోతూ ఉన్నారు. విశ్వ కళ్యాణ హేతవే, ఈ జగత్తనంతని కూడా సంరక్షణ చేస్తాను అని ఈ కలియుగంలో భూలోకంలో అర్చామూర్తిగా అవతరించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉభయ దేవులకి కూడా కంకణ ధారణ చేస్తూ ఉన్నారు. కళ్యాణ దీక్షని అనుగ్రహిస్తూ ఉన్నారన్నమాట. లోకానికంతకీ కూడా ఆ పూజా కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నమో అస్తు సర్పేభ్యః ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః అని సుబ్రహ్మణ్య దేవతలు సర్పదేవతల్ని ఆవాహనం చేస్తారు కంకణాల మీద. అవన్నీ కూడా స్వామి ధరిస్తారన్నమాట.
గోవింద
గోవింద. ఆ భుజకీర్తులకు స్వామి నాగధారణ చేస్తుంటారు. నాగభుజకీర్తులు ఉంటాయి స్వామికి. కాబట్టి కంకణధారణ కూడా అటువంటి విశేషమైనటువంటి ఆదిశేషుణ్ణి కూడా ఆయన ధరిస్తారు. కాబట్టి ఆదిశేషుని ఎందై శవరించే ఉంటారు. కాబట్టి అటువంటి స్వామికి దివ్యాభరణాలన్నీ కూడా సమర్పణం చేస్తూ ఉన్నారు. తరువాత
స్వస్తిదా భజంత్రీలు.
అభయంకరః
విష్ణుస్వాం రక్షత చక్రమార్థం ధన పూర్వ శక్తిర్దక్షిణ
అపరంగదాదేనందగాదస్త
విఘ్నో విఘ్నాదేశ ప్రసాదాదింద్రావయాదుఃఖాయమావరణో విక్రమ.
కుబేరార్ధక్షయా శ్రీ సర్వాభ్యో నాభ్యః సమ్యక్ సమనస సర్వే రక్షంతు.
గోవింద వాడపల్లి వాస శ్రీ శ్రీనివాస గోవింద.
ముహూర్త
రక్షత చక్రమార్థం ధన పూర్వ శక్తిర్దక్షిణ విఘ్నో విఘ్నాదేశ ప్రసాదాదింద్రావయాధక్కాయమావరణో విక్రమ.
కుబేరార్ధక్షయా శ్రీ సర్వాభ్యో నాభ్యః సమ్యక్ సమనస సర్వే రక్షంతు.
రక్షాబంధన సమర్పణ ముహూర్త సమముహూర్తోస్తు.
సమవేదాం మంత్రవద వరాన్ గృహ్ణీయాద్.
కన్యా వృణేద్వా
సమవేదాం మంత్రవద వరాన్ గృహ్ణీయాద్. దేవ్యా వరం వృణేద్వా.
యవనగాన్ కృత్వా
ముహూర్తే లగ్నాష్టకాం గత్వా
కళ్యాణ మహోత్సవంలో అతి ప్రధానమైనటువంటి ఘట్టం సుముహూర్తం. ఇంతవరకు కూడా స్వామి అమ్మవార్లకి అనేకమైనటువంటి ఉపచారములు జరిపించిన తరువాత అమ్మవారిని చక్కగా కీర్తిస్తూ ఉన్నారు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేళిషు సంస్థితాయ తస్యై నమస్త్రిభువనైక గురో తరుణ్యై. శ్రీదేవి భూదేవి ఇద్దరు కూడా ఉభయ దేవేర్లుగా పట్టమహిషులుగా స్వామి దగ్గర ఆవేష్టన చేయబడి ఉన్నారు, ఉపస్థితులై ఉన్నారు. అటువంటి శుభ సమయంలో శుభముహూర్తాన్ని జరిపించడానికి ముందుగా లగ్నాష్టకములు చూర్ణిక అనేటువంటి మంత్ర విభాగానంతని కూడా ఈ సమస్తమైనటువంటి లోకములని కూడా చల్లగా నీ దివ్యానుగ్రహంతో అనుగ్రహ దృష్టితో చూడవయ్యా ఓ స్వామి. ఈ ఉభయ దేవేర్లిద్దరినీ కూడా నీవు పరిగ్రహణం చేసి, కరగ్రహణం చేసి, పాణిగ్రహణం చేసి.